నమస్తే, వీధిని స్వాతం లక్ష్యం సమాజహితం. చూస్తూనే ఉన్నాం ప్రతి గ్రామ పంచాయతీ ఎలా డెవలప్ అయింది, టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కేసీఆర్ పాలన ఎలా ముందుకెళ్తుంది, రెండవసారి పాలకవర్గం ఏర్పడింది. ఈ విధంగా ముందుకెళ్తున్న సందర్భంలో మేడ్చల్ నియోజకవర్గం కీసర మండలం కరీంగూడకు సంబంధించిన పాలకవర్గం మరి సర్పంచ్ గారు గోపాల్ రెడ్డి గారు వీరి అడిగి మరి వీళ్ళ యొక్క ప్రభుత్వం చాలా పథకాలు తీసుకొచ్చింది. గ్రేవీ యార్డ్ కావచ్చు, పల్లె ప్రకృతి వనం కావచ్చు, సీసీ రోడ్లు కావచ్చు, ఉన్నటువంటి అంగన్వాడీ కేంద్రాలు అయితేనేమి వచ్చి ప్రజలకు తీసుకెళ్తున్న సందర్భంలో ఈ మూడున్నర సంవత్సరాలలో మరి ఏమేం చేశారనే విషయం పైన వారితో మనం చెప్పండి గోపాల్ రెడ్డి గారు.
నమస్కారం అండి, నా పేరు గోపాల్ రెడ్డి, కరీంగూడ సర్పంచ్. ఈ మేము టూ థౌజండ్ ఎయిటీన్లో మా గ్రామ పంచాయతీ కొత్తగా ఏర్పడింది. క్రితంలో అనుసంధానంగా రాంపల్లి ఉండే, ఆ రాంపల్లి నుంచి టూ థౌజండ్ ఎయిటీన్లో ఆగస్టు టూ థౌజండ్ ఎయిటీన్లో ఏర్ ఏర్పడ్డది. దాని తర్వాత మొదటి సర్పంచ్గా ఎన్నికవడం జరిగింది. నేను వచ్చిన తర్వాత ఈ ఇక్కడ ఉన్న సీసీ రోడ్లు కానీ డ్రైనేజ్ వ్యవస్థ కానీ చాలా పునరుద్ధరించినాం. ఈ చెట్లు కానీ పల్లె ప్రక పల్లె వనంలో ఈ ఇది పెట్టడం జరిగింది. ఇది థర్టీ డేస్ ప్రణాళికలో థర్టీ డేస్ ప్రణాళికలో మాకు తృతీయ బహుమతి కూడా రావడం జరిగింది డిస్టిక్లో.
ఓకే
సీసీ రోడ్లు అనుకోండి, మళ్ళా వాటర్ వ్యవస్థను కూడా మేము ఇంత ముందుకు ఒక దగ్గర ఇడిస్తే ఇంకో మొత్తం ఊరంతా వచ్చేటట్టుగా ఉండే. ఇది బైఫర్కేట్ చేస్తూ అక్కడ కొన్ని ఇక్కడ కొంచెం ఫుల్ ప్రెషర్గా అందరికి వచ్చేటట్టుగా చేయడం జరిగింది.
ఓకే
డ్రైనేజ్ వ్యవస్థ కూడా బాగాలేకుండే, సీసీ రోడ్లు బాగాలేకుండే, వైకుంఠధామం కానీ వైకుంఠం పది లక్షలు వెచ్చించి వైకుంఠధామం అది కూడా చేసుకున్నాము. పల్లె ప్రకృతి వనం కూడా చే చేసుకోవడం జరిగింది. మళ్ళా మాకు గవర్నమెంట్ ల్యాండ్ అనేది మన దగ్గర లేదు. మనది మూడు వందల యాభై ఎకరాలే ఉంది. దానికి అన్ని గెజిట్లో తప్పుపడడం జరిగింది.
ఓకే
దాన్ని పునరుద్ధరించమని నిన్ననే మన మేడ్చల్ మల్కాజ్గిరి కలెక్టర్ గారికి ఇవ్వడం కూడా జరిగింది. మరియు ఈ ఏదైతే మాకు సెగ్రిగేషన్ షెడ్డు మనకు లేదు, లేకున్నా కూడా కలెక్టర్కు అర్జీ పెట్టుకొని తిరిగి రకరకాల ఇబ్బందులు పడి కూడా ఒక కలెక్టర్ తర్వాత ఒక కలెక్టర్, ఒక కలెక్టర్ తర్వాత ఒక కలెక్టర్ పోకుంటూ వచ్చడం జరిగింది, జాప్యం జరిగింది.
ఓకే
అయినా నేను పట్టు వీడకుండా సెగ్రిగేషన్ షెడ్డు మన ఒక రెవెన్యూ రాంపల్లి రా మన రాంపల్లి రెవెన్యూ పరిధిలోని ఒక గవర్నమెంట్ ల్యాండ్లో కలెక్టర్ అవకాశం ఇచ్చిండు. ఆ అవకాశం ఇచ్చి అవకాశం అందులో గవర్నమెంట్ ల్యాండ్ ఒక చర్చి పక్కన గవర్నమెంట్ ల్యాండ్ సెగ్రిగేషన్ షెడ్డుకు తీయడం జరిగింది. దాన్ని కూడా సాధించినాం. ఎన్నో రకాల రకరకాలుగా పనులల్లో మేము చాలా ముందున్నాం. మా ఊరు చూసినా అప్పుడు ఎలా ఉండే, ఇప్పుడు ఎలా ఉండే విజువల్స్ కూడా మా దగ్గర ఉన్నాయి. మీరు కూడా మీకు కూడా చూపిస్తాం. సంక్షేమ పథకాలకు వస్తే షాదీ ముబారక్ కానీ, మరియు కళ్యాణ లక్ష్మి కానీ, ఆసరా పింఛన్స్ కానీ, వృద్ధాప్య పింఛన్ కానీ, విడో పింఛన్ కానీ చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఇవన్నీ పథకాలను కూడా మేము ముందుకు ఈ ప్రజలలోకి తీసుకుపోయినాం, ముందుకు తీసుకుపోతున్నాం, ఇంకా కూడా ముందుకు పోతాం, చేస్తాం.
సో రోడ్ల ఊడ్చడం, పరిశ్రమ అంటే పరిశుభ్రత విషయంలో ఎలా ఉంది?
పరిశుభ్రత విషయంలో మీరు చూడొచ్చు, ఇప్పుడు ఎలా ఉందో, ఇప్పుడు ఎప్పుడు వచ్చినా అలాగే ఉంటుంది. మాకు పరిశు పరిశుభ్రత మీదనే మాకు తృతీయ బహుమతి వచ్చింది. పరిశుభ్రత పచ్చదనం మీదనే మాకు తృతీయ బహుమతి రావడం జరిగింది. కొత్త గ్రామ పంచాయతీ మీకు తెలుసు ఎలా ఉంటుంది, కొత్త సంసారం ఎట్లుంటుందో మాకు కొత్త గ్రామ పంచాయతీ అలా ఉంది పరిస్థితి. కొత్త గ్రామ పంచాయతీ ఏర్పడిన తర్వాత ఏర్పడ ముందుకు విజువల్స్ ఉన్నాయి, ఏర్పడ్డాక విజువల్స్ ఉన్నాయి. మీరు కావాలంటే చూసుకోవచ్చు.
సో పాలకవర్గం ఎలా సపోర్ట్ చేస్తుంది? డిప్యూటీ సర్పంచ్ కావచ్చు, వార్డు మెంబర్లు కావచ్చు.
వార్డు మెంబర్లు కానీ వాళ్ళు నా ఎన్నుకుండి నాకు సపోర్ట్ చేయడం వల్లనే ఈ పనులన్నీ చేయడం జరుగుతుంది. మంచి సపోర్ట్ ఉంది. మా పాలకవర్గం మంచిగా సపోర్ట్ చేయడం వల్లనే నేను ఈ పనులన్నీ చేసుకుంటూ పోగలుగుతున్నాను.
సో సామాన్య ప్రజలకు గ్రామ పంచాయతీలో సమయం అనిస్తున్నారా?
అన్నీ సామాన్ కానీ అన్ని సమయం ప్రతి సమయం కంపల్సరీగా ఉంటాను.
సమయం సమయం.
ఎవరినన్నా తెలుసుకోండి, నేను అందుబాటులో ఉంటా. అందుబాటులో ఉండి ఆఫీస్లో ఉంటా. ఎక్కడో తిరగడం కానీ, ఇక్కడ ఆఫీస్లో కూర్చోవడం కానీ ఉండడం గ్రామ పంచాయతీలోనే కూర్చుంటాను నేను.